మహర్షి జమదగ్ని, సతీ రేణుకాదేవి పుణ్యమయమైన ఆశ్రమం. పసివాడిగా జన్మించిన పరశురాముడు తేజస్సుతో మెరవడం. దేవతలు ఆకాశంలో పుష్పవర్షం కురిపించడం. శివుని వరం పరశురాముడు గిరి శిఖరంపై కఠోర తపస్సు చేయడం. శివుడు ప్రత్యక్షమై ఆయుధంగా పరశు, కొడవలి ప్రసాదించడం. శివుని ఆశీర్వాద హస్తం, పరశురాముడి కళ్లలో దీప్తి. క్షత్రియుల అహంకారం దురహంకారంతో నిండిన క్షత్రియ రాజులు ప్రజలను హింసించడం. అశ్వమేధ యాగాలు, రక్తసిక్త యుద్ధభూములు, సాధువులు భయంతో పరశురాముడి వద్దకు చేరడం. పరశురాముడు రణరంగంలో ప్రవేశించడం. ఒకే ఒక్కడిగా వందలాది క్షత్రియులను కొడవలితో సంహరించడం. రక్తం చిమ్ముతూ భూమి కంపించడం. రాజులు భయంతో పారిపోవడం. పరశురాముడు ఇరవై ఒకటి సార్లు క్షత్రియులను సంహరించడం. ఆకాశం ఎర్రగా మారడం. సంహారం అనంతరం పరశురాముడు తన జమీన్ని క్షత్రియుల నుండి తీసుకొని బ్రాహ్మణులకు దానం చేయడం. కేరళ తీరంలో సముద్రాన్ని వెనక్కి నెట్టడం. భూమాత ఆశీర్వాదం. హిమాలయ.